Vaartha Vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఐసీసీ వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఏడులో జరగనుంది. దీనికోసం team india ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించింది. భారత జట్టు సీనియర్ ఆటగాడు rohit sharma వన్డే ప్రపంచ కప్ ఆడిన తర్వాత team india నుంచి రిటైర్ అవుతారని చెప్పాడు. కానీ ప్రస్తుతం వస్తున్న నివేదికల ప్రకారం వన్డే కెప్టెన్సీ త్వరలో rohit sharma నుంచి దూరం కానుంది. శ్రేయస్ అయ్యర్ను వన్డే జట్టు కెప్టెన్గా, hardik pandyaను వైస్ కెప్టెన్గా నియమించవచ్చు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఛాంపియన్స్ ట్రోఫీల్లో భారత జట్టును విజయపథంలో నడిపించిన కెప్టెన్ rohit sharma త్వరలోనే వన్డేలో కూడా కెప్టెన్సీని కోల్పోవచ్చు. హిట్ మ్యాన్ తన బ్యాటుతో పరుగులు రాబట్టడం కష్టమవుతోంది. వన్డేలో కూడా కెప్టెన్సీ వదులుకోమని rohit sharmaపై ఒత్తిడి తెస్తున్నట్లు నివేదికలు వస్తున్నాయి. దీని కారణంగా అతను పూర్తిగా రిటైర్మెంట్ తీసుకోవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ rohit sharma స్థానంలో team indiaతో ఓపెనర్గా బాధ్యతలు చేపట్టవచ్చు. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ గత ఐసీసీ ఈవెంట్లో భారత జట్టు తరఫున పరుగుల వర్షం కురిపించాడు. ఐసీసీ వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడులో చాలా ముఖ్యమైన ఇన్నింగ్స్లు ఆడాడు. అదే సమయంలో వన్డే ఫార్మేట్లో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా శ్రేయస్ team india తరఫున అత్యధిక పరుగులు చేశాడు. rohit sharma స్థానంలో వన్డే జట్టు కమాండ్ బాధ్యతలను శ్రేయస్ అయ్యర్కు అప్పగించాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఒత్తిడి కారణంగా rohit sharma కెప్టెన్సీ నుంచి తప్పుకుంటే శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ కావడం దాదాపు ఖాయం. ఇక ఈ రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ప్రాబుల్ టీంని ఒకసారి చూస్తే శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, virat kohli, Shreyas Iyer, Rishabh Pant, hardik pandya, Tilak Varma, Ravindra Jadeja, Axar Patel, Bumrah, Kuldeep Yadav, Washington Sundar, Siraj తదితరులు జట్టులో భాగం పంచుకోనున్నారు. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.